ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారు మర్చిపోయి కూడా ఈ ఒక్క వస్తువును సెప్టెంబర్ ఇరవై నాలుగున ఎవ్వరికి ఇవ్వకండి, నష్టాన్ని చూడాల్సి వస్తుంది. ఈ ఒక్క పని చేయండి. మేషరాశి వారు ఏ ఒక్క వస్తువును సెప్టెంబర్ ఇరవై నాలుగున ఎవ్వరికి ఇవ్వకూడదు అనే వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలువబడుతుంది. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వీరి ఆదాయం ఎనిమిది గాను, రాజపూజ్యం నాలుగు గాను, వ్యయం పద్నాలుగు గాను, అవమానం మూడు గాను ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి వారికి కనిపిస్తుంది. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలు చూసినట్టయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా ఏ విధమైన ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది మనం గ్రహాలు పరిశీలించి కనుక ఒకసారి వివరంగా మాట్లాడుకున్నట్టయితే మేషరాశి వారి యొక్క ఆర్థిక స్థితి అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చాలా మంచిగా ముందుకు వెళుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇన్ని రోజులు కూడా ఎలా అయితే మీ ఆర్థిక స్థితి ముందుకు వెళ్ళిందో రాబోయే రోజుల్లో కూడా అదే జరగబోతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏవైనా ఆర్థిక స్థితిలో మార్పులు ఉన్నాయా అంటే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఖర్చులు పెరిగేటటువంటి అవకాశం అయితే ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది. సంవత్సర ప్రారంభంలో రాహు పన్నెండవ ఇంట్లో ఉంటాడు మరియు మార్చ్ ఇరవై తొమ్మిది నుండి శని అక్కడ రాహుతో చేరి ఏడాది మొత్తం స్థిరమైన ఖర్చులను నివారిస్తాడు. సానుకూల అంశం కూడా ఉంటుంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు మీ పదకొండవ ఇంటికి మారుతున్నప్పుడు మీ ఆదాయం పెరిగేటటువంటి అవకాశం ఇక్కడి నుండే ప్రారంభం కాబోతూ ఉంది. సంవత్సర ప్రారంభంలో మేషం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలితాలు మీరు విజయవంతంగా స్థిరాస్తిని కొనుగోలు చేయవచ్చని సూచిస్తున్నాయి. మీరు ఉద్యోగం చేస్తున్నట్టయితే జీతం పెరిగే అవకాశం ఉంది. ఇంకా వ్యాపారంలో పాల్గొనేవారు గణనీయమైన లాభాలు కూడా ఆశించవచ్చు. గణనీయమైన లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల ద్వారా కూడా ఈ సమయంలో మీరు మంచి రాబడి అనేది కూడా సాధించబోతున్నారు. దీర్ఘకాలిక పెట్టుబడులపైన దృష్టి పెట్టడం చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. సంవత్సర ప్రారంభంలో బృహస్పతి రెండవ ఇంట్లో నివసిస్తూ ఉండడం కారణంగా మీరు విజయవంతంగా సంపాదన సంపాదించుకోగలుగుతారు. ఇంకా పొదుపు విషయానికి వచ్చినట్లయితే కనుక పొదుపు అయితే ఈ సంవత్సరంలో మీరు చెయ్యలేరు. ఖర్చులైతే అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ అంతటి మీరు కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాలి తప్పదు. ఇక మేషరాశిలో జన్మించిన వారి యొక్క ఆరోగ్య స్థితి గురించి పరిశీలన చేసినట్టయితే ఈ రాశి వారు సాధారణంగానే ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు అనేవి అధికంగా ఎదుర్కొంటూ ఉంటారు.
మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మాత్రం ఆరోగ్య సమస్యలు అనేవి తరచుగా వస్తూనే ఉంటాయి. ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి వెళ్ళినట్టయితే కనుక మేషరాశిలో జన్మించిన వారికి సంవత్సర ప్రారంభంలో వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనేది వహించాల్సి ఉంటుంది. మీ రాశికి అధిపతి అయిన కుజుడు నాలుగవ ఇంట్లో బలహీనమైన ఇంకా తిరోగమన స్థితిలో ఉంటాడు. శని మీ రాశిపై తన కోణాన్ని చూపుతాడు. ఇంకా రాహు పన్నెండవ ఇంట్లో ఉంటారు. ఇది ఆరోగ్య సమస్యలను పెంచుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలితాల యొక్క జాతకం ప్రకారం సంవత్సర చివరి సంఘం మీ ఆరోగ్యానికి మరింత అనుకూలంగా ఉండబోతుంది. రాహు పదకొండవ ఇంటికి వెళ్ళడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అయితే మార్చి చివరిలో శని మీ పన్నెండవ ఇంట్లోకి ప్రవేశించడంతో మీరు మీ కళ్ళు, పాదాలు అలాగే నిద్రకి సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. విద్యా జీవితం చూసినట్టయితే విద్యార్థులు ఇప్పుడంతా కూడా వీరికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా మంచిగానే ముందుకు వెళ్ళబోతూ ఉంది. అయితే బద్ధకం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ముందు వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాము, మేషరాశి వారు చదువు పట్ల ఎక్కువ ఏకాగ్రత చూపించారు కాబట్టి జాగ్రత్త అయితే తీసుకోవాలి. మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనైనా మార్పు ఉందా అంటే ఒకసారి అయితే పరిశీలన చేసేద్దాము. విద్యార్థులు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తమ స్నేహితుల నుండి గణనీయమైన మద్దతును పొందవచ్చు అని ఎదురు చూస్తూ ఉంటారు. అత్యుత్తమ విద్య ఫలితాలను సాధించడంలో వారికి సహాయం అవుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర రెండవ భాగం వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం సూచనలు ఇక్కడ మనకైతే స్పష్టంగా తెలిసిపోతున్నాయి. మొదటి అర్ధ భాగంలో కేతువు ఆరవ ఇంట్లో ఉండడం వలన మీరు చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కానీ భయపడి వెనకడుగు వేయవద్దు. మేషం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలితాల ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం విదేశాల్లో చదువుకునేటటువంటి అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇక కుటుంబ జీవితం పరంగా ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది చూసినట్టయితే కుటుంబ జీవితంలో ముఖ్యంగా ఇప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉన్నాయో అవే కంటిన్యూ కాబోతూ ఉన్నాయి. కొన్ని కారణాల వల్ల కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావచ్చు. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అదే విధంగా ఉండబోతున్నాయి. ఎటువంటి మార్పులు కూడా మనకి ఇక్కడైతే కనిపించడం లేదు. రెండు వేల ఇరవై ఐదు జాతకం ప్రకారం సంవత్సర ప్రారంభ దశ వ్యక్తులకు వారి కుటుంబ జీవితంలో సవాళ్లు అందుకునే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితంలో అలకలు ఉన్నప్పటికీ, సమస్యలు ఉన్నప్పటికీ రెండవ ఇంట్లో బృహస్పతి మూడవ ఇంటికి మారినప్పుడు మీ తోబుట్టులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ బంధం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కనుక మీరు ప్రయత్నం చేస్తే మీకున్న అలకలు అన్నీ కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ప్రయత్నంతోనే మీ కుటుంబ జీవితం అనేది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆధారపడైతే ఉండబోతూ ఉంది. ఇక ప్రేమ జీవితం, వైవాహిక జీవితం అన్నీ కూడా చూసేదానికన్నా ముందు ముందుగా మనం మేషరాశి వారు అసలు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఏ ఒక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వకూడదు అనేది చూసినట్టయితే కనుక ఈ రాశి వారు ఎర్ర రంగు వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకండి, అది మీకు చెడును తెచ్చిపెడుతుంది. ఇప్పటి నుంచి కూడా సూర్య భగవానుణ్ణి మీరు పూజించుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మీపై ఉండాలి అంటే మీరు అసలు ఎర్ర వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకండి. అవి బట్టలైనా సరే, వంటింట్లో వండుకునేటటువంటి సరుకులైనా సరే, ఏవైనా సరే ఎర్రటి వస్తువులు మాత్రం ఎవ్వరికీ ఇవ్వకండి. కేవలం వస్తువులు మాత్రమే కాదు, మేము చెప్పినట్టు బట్టలు కానీ ఏవైనా సరే అసలు ఎర్రగా ఉన్న వస్తువులు ఎవ్వరికీ ఇవ్వవద్దు. అది మీకు నష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. కొన్ని సందర్భాల్లో మనం కొన్ని కొన్ని ఎవరికి బయటికి ఇవ్వకూడదు, దానివల్ల మనకి తిరిగి చెడు జరుగుతుంది. కాబట్టి అలాంటి వాటిలో మీరు ఇవ్వకూడనివి ఎర్ర రంగుతో కూడినటువంటి వస్తువులు కానీ బట్టలు కానీ ఏవైనా సరే ఇవ్వకండి. ఇక ప్రేమ వైవాహిక జీవితం పరంగా హెచ్చు తగ్గులతో ఎలా అయితే ముందుకు వెళ్తుందో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా కూడా అలాగే వెళ్ళబోతూ ఉంది. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చూసినట్టయితే మీకు సంవత్సర ప్రారంభంలో మధ్యస్థగా ఉండబోతుంది. తర్వాత అంతా కూడా మీకు సానుకూలమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. చూశారు కదా, మేషరాశి వారు ఏ ఒక్క వస్తువును బయటికి ఇవ్వకూడదు. అదేవిధంగా మేషరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, ఎలాంటి విషయాల్లో వీరి జీవితం ఏ విధంగా ముందుకు వెళుతుంది, ఇలా ప్రతి విషయాలు కూడా వివరంగా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉన్నట్టయితే కనుక వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మేము చెప్పినటువంటి వస్తువు మాత్రం మర్చిపోయి కూడా బయటికి ఇవ్వకండి, చెడు ఫలితాలు చూస్తారు. కాబట్టి జాగ్రత్త. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మేషరాశి వారు ఉంటే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం నమః శివాయ.